ప్రకృతి ఇచ్చిన పండ్లన్నింటిలో దేని పోషక గుణాలు దానికి ఉంటాయి. కానీ పండ్లన్నింటిలో మేటి డ్రాగన్ ఫ్రూట్ అని చెప్పక తప్పదు. ఒకప్పుడు విదేశీ పండుగ పిలిచేబడిన ఈ డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు మన దేశంలోనూ విరివిగా లభిస్తుంది. అయితే ఒకప్పుడు దీని ధర చాలా ఎక్కువగా ఉండేది. కానీ ఎప్పుడు ఏ సీజన్ అందులోనూ లభ్యత ఎక్కువగా ఉండడంతో వీటి ధర గణనీయంగా తగ్గింది.
డ్రాగన్ ఫ్రూట్ కి పోషకాల గనిగా పేరుంది. అధిక ఫైబర్ ను కలిగి ఉన్న ఈ పండు తినడం వల్ల గుండె ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీన్ని తినడం వల్ల మలబద్ధకం, రక్తపోటు, కొలెస్ట్రాల్ వంటి సమస్యలు అదుపులో ఉంటాయి. దీనిని షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినొచ్చు. ఇందులో విటమిన్ సి మెండుగా ఉండడం వల్ల చర్మ ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ డ్రాగన్ ఫ్రూట్ ఒకప్పుడు మన దేశంలో ఎక్కువగా కనపడేది కాదు. అందుకే దీనిని విదేశీ పండుగ పిలిచేవారు. కానీ డ్రాగన్ ఫ్రూట్ ను దేశవ్యాప్తంగానూ ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా పండిస్తున్నారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లో వీటి లభ్యత ఎక్కువగానే ఉంది. అందులోనూ ఇప్పుడు సీజన్ కావడంతో ఒకప్పుడు ఒక పండు 120 రూపాయలు పలికితే ఇప్పుడు పండు పరిమాణాన్ని బట్టి కేజీ 100 రూపాయలకే లభిస్తున్నాయి. గతంలో అత్యధిక ధర పలికిన ఈ పండు ఇప్పుడు అందరికీ అందుబాటు ధరల్లో లభిస్తోంది.
ఒకప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ 100 రూపాయలకు ఒకటి ఉండే, ఇప్పుడు 100 రూపాయలకు రెండు అట్లా అవుతున్నాయి. ఒకప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరికిపోయేది, ఇప్పుడు మాకు బండ్ల మీద అవైలబుల్గా దొరుకుతున్నాయి డ్రాగన్ ఫ్రూట్స్. ఇది చాలా హెల్త్కి మంచిది కాబట్టి మేము వారానికి ఒకసారి కొనుక్కొని తింటున్నాం. రేట్లు ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నది కాబట్టి ఇప్పుడు తక్కువగా ఉండడం వల్ల మేము అందరం మా పిల్లలకు, మా ఫ్యామిలీస్కి అందరికీ కొనుక్కొని తింటున్నాం.
అయితే ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో వీటి సాగు ఎక్కువగా ఉండేది కాదు. కానీ సాంప్రదాయ పంటలు పండించి ఆశించిన ఫలితం రాని రైతన్నలు ఉద్యాన పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. విదేశీ పంటల సాగును కూడా ప్రారంభించారు. ఉద్యాన పంటల సాగులో రైతులు మెలకువలు నేర్చుకుని వాటిని పండించడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు ఇచ్చే డ్రాగన్ ఫ్రూట్ సాగును కూడా మొదలుపెట్టారు. అందులోనూ ఈ పంట నీటి తడి ఎక్కువగా ఉండే నల్లరేగడి నేలల్లో తప్ప అన్ని నేలల్లోనూ పండుతుంది. ఎక్కువగా నీటి అవసరం ఉండదు. ఒకసారి పంట వేస్తే దీర్ఘకాలికంగా దిగుబడి ఇస్తుంది. దీంతో డ్రాగన్ ఫ్రూట్ ను తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా పండిస్తున్నారు. ఇలా రోజురోజుకి డ్రాగన్ ఫ్రూట్ పండించే రైతుల సంఖ్య పెరుగుతోంది. దీంతో వీటి లభ్యత కూడా ఎక్కువగానే ఉంది. ప్రారంభంలో ధర ఎక్కువగా ఉన్నప్పటికీ వివిధ పోషకాలు కలిగిన పండు కావడంతో దీనిని ఎక్కువగానే కొనుగోలు చేసేవారు. ఇక వర్షాకాలం ఈ పండ్లకు సీజన్ కావడంతో ధర తగ్గింది. అన్ని మంచి లక్షణాలు ఉన్న పండు అందుబాటు ధరలో ఉంటే ఎవరు మాత్రం కొనకుండా ఉంటారు చెప్పండి. పండ్ల విక్రయం పెరగడంతో అటు విక్రయదారులు, అందుబాటు ధరలో లభించడంతో ఇటు వినియోగదారులు ఆనందంగా ఉన్నారు.
మనం చాలా రోజుల నుంచి అమ్ముతాం. కానీ ఇప్పుడైతే సీజన్ అయితే డ్రాగన్ ఫ్రూట్ సీజన్ ఉన్నాయి. ఎందుకంటే వర్షాకాలం ఉన్నాయి, వస్తాయి, బాగా సేల్ అవుతాయి. కానీ ఈ మధ్యలో 2-3 రోజుల నుంచి వర్షం పడుతుంది, ఆ ప్రకారం కొంచెం డల్ ఉంది. కానీ ఎక్కువ డ్రాగన్ ఫ్రూట్స్, కీవీ అది ఎక్కువ వాడతారు. ఎందుకంటే జ్వరాలు వస్తాయి కదా, జ్వరాలకి మంచిగా కంట్రోల్ అవుతాయి. అది ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్ అంటే తింటే జ్వరం తగ్గుతుంది, ఎక్కువ రావు. రేట్లు అయితే తక్కువ ఉన్నాయి ఇప్పుడు. డ్రాగన్ ఫ్రూట్ సీజన్ ఉన్నాయని ఆ ప్రకారమే తక్కువ ఉన్నాయి. పింక్ డ్రాగన్ ఉన్నాయి, వైట్ డ్రాగన్ ఉన్నాయి, ఆ రేట్ తక్కువనే ఉన్నాయి. 50 రూపాయలు, 60 రూపాయలు, 40 రూపాయలు చూసి క్వాలిటీ బట్టి రేటు ఉన్నది. ఆ ప్రకారం ఎక్కువ అయితే వర్షాకాలంలో వాడేది అంటే డ్రాగన్ ఫ్రూట్సే, కివి సీజన్ ఉన్నాయి కదా ఇప్పుడు, దాని ప్రకారమే అమ్ముతాం మేము.
మొత్తానికి పోషకాల గని డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు నగరంలో ఎక్కడ చూసినా కనిపిస్తోంది. ధర తక్కువగా ఉండడంతో వినియోగదారులు వీటిని ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. విక్రయాలు ఎక్కువగా ఉండడంతో అటు వ్యాపారులకు కూడా లాభాల పంట పండుతోంది.
డ్రాగన్ ఫ్రూట్ కి పోషకాల గనిగా పేరుంది. ఒకప్పుడు విదేశీ పండుగ పిలువబడే ఈ డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు మన దేశంలో, అందులోనూ తెలుగు రాష్ట్రాలలో కూడా విరివిగా లభిస్తుంది. అయితే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ సీజన్ కాబట్టి ఒకప్పుడు ఈ పండు 100కు ఒకటిగా లభించింది, ఇప్పుడు 100కు కేజీ పళ్ళు లభిస్తున్నాయి. అయితే ఎన్నో పోషకాలున్న ఈ పండు అందరికీ అందుబాటు ధరలో లభించడంతో కస్టమర్స్ ఈ పండుని ఎక్కువగా కొంటున్నారని విక్రయదారులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో రజిత, hmtv Hyderabad.
పని ఒత్తిడి.